Sambar కూడా ఒక ఆల్ ఇన్ వన్ లాంటిదండి. పొద్దున్న పెడితే చాలు ఇడ్లీలోకి వచ్చేస్తుంది, మళ్ళీ మధ్యాహ్నం అన్నంలోకి తినచ్చు, రాత్రి కొంచెం పలుచగా చేసుకుని చారులా కూడా వాడేసుకోవచ్చు. ఇంక ఇలాంటి సాంబార్ చేసేసుకోవాలంటే ఈజీ ప్రాసెస్ చూసేద్దామా మరి. నేను చేసేదైతే ఘాటు భలే ఉంటుంది అండ్ మా నార్త్ ఇండియన్ ఫ్రెండ్స్కి కూడా భలే నచ్చుతుందండి. ఓయ్ ఆగండి ఆగండి, పప్పు ఉడికించడానికి టైం పడుతుంది కానీ లైక్ కొట్టడానికి టైం పడుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, మరి లైక్ కొట్టేసేయండి, ఒక ఛానల్ subscribe చేసేసుకోండి ఇప్పటివరకు చేసుకోకపోతే. మీ సర్కిల్లో కూడా ఫార్వర్డ్ చేసేసేయండి, బాగుంటుంది కదా వీడియోలు చూస్తుంటే. ఫుడ్ వీడియోస్ చూడటం అంటే నాకైతే భలే ఇష్టం తెలుసా మీకు. కానీ నేనే అస్తమానం రోజంతా చూసుకుంటుంటే యూట్యూబ్ వాడు అవతలకి వెళ్ళిపోమంటున్నాడు. అందుకని కొంచెం మీరు కూడా చూసి హెల్ప్ చేశారనుకోండి, కొంచెం మరి నా కష్టానికి కొంచెమైనా ఫలితం దక్కింది అనుకుంటాను. సో సపోర్ట్ చేసేయండి, thank you so much. ఇంకా నేనైతే పప్పు ఉడికించేసాను. పప్పు ఉడికించాక ఇంట్లో ఫ్రిడ్జ్లో దొరికిన కూరగాయలన్నీ కట్ చేసేసుకున్నాను. కాలీఫ్లవర్ లాంటివి అయితే చక్కగా ఉప్పు నీళ్ళలోనూ వేడి నీళ్ళలోనూ వేసి తీసేసుకోవడం లాంటివి చేసేసి ముల్లంగి, క్యారెట్, టొమాటో, ఆనపకాయ అండ్ కాలీఫ్లవర్ కూడా వేసేసాను. ములక్కాడ నిన్నే అయిపోయింది. సో ఇంకా లేని కూరలన్నీ వదిలేసి ఉన్న కూరలన్నీ మాత్రం చక్కగా వంకాయ, గుమ్మడికాయ, బెండకాయ, దొండకాయ అన్నీ అయితే వేసేసుకోవచ్చండి. ఇంక ఇందులో నా దగ్గర నానబెట్టిన చింతపండు ఉంది, వేస్ట్ చేయడం ఎందుకని నానబెట్టిన చింతపండు కూడా వేసేసాను. బట్ గుర్తుంచుకోండి, పులుపు ఎక్కువ అవ్వకూడదు. సో చక్కగా చింతపండు గుజ్జు కూడా సరిపడినంత వేసేసుకోండి. మీరు కావాలంటే కొంచెం బెల్లం లాంటిది కూడా వేసుకోవచ్చు, నేను వెయ్యట్లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పప్పు ముందుగా ఉడికించుకుని అప్పుడు కనుక వెజిటేబుల్స్ యాడ్ చేశారనుకోండి అప్పుడే బాగుంటుంది. ఎందుకంటే వెజిటేబుల్స్ బాయిల్ అయ్యే టైంకి, ఉడికే టైంకి చక్కగా పప్పు అంతా మ్యాష్ అయిపోయి కన్సిస్టెన్సీ బాగుంటుంది. సో పప్పు ముక్కలు కనుక ఒకేసారి ఉడికించారనుకోండి పప్పు అంత మ్యాష్ అవ్వదు. ఒకవేళ పప్పు మ్యాష్ అయ్యే వరకు ఉడికిస్తే కూర ముక్కలు కూడా మ్యాష్ అయిపోతే బాగోదు. అందుకని మీరు చక్కగా ఆలోచించి పప్పు ముందుగా ఉడికించేసుకుని ఉంచుకోండి. లేదు మీ దగ్గర టైం తక్కువ ఉందనుకోండి, రెండు వైపులా రెండు పెట్టేసుకోండి. ముక్కలు విడిగా ఉడికించుకుంటూ ఉండండి, పప్పు కుక్కర్లో పెట్టేసుకోండి, అదైనా సింపుల్గానే అవుతుంది. అయితే ఇప్పుడు ఇందులో కావాల్సిన కూర ముక్కలన్నీ వేసేసుకున్నాక చక్కగా ఉప్పు పసుపు కూడా వేసేసుకోండి. నేను ఇందులోనే కారము, సాంబార్ మసాలా పౌడర్ కూడా వేసేస్తున్నాను. లోకల్ సాంబార్ మసాలా పౌడర్స్ అవి చాలా దొరుకుతాయి, కానీ నాకైతే ఎంటీఆర్ వాళ్ళది అండ్ ఎవరెస్ట్ వాళ్ళది సాంబార్ పౌడర్స్ రెండు బాగా నచ్చుతాయి. నేను ఇంకా అందుకని మోస్ట్లీ అవే వాడుతూ ఉంటాను. స్పైసీ సాంబార్ పౌడర్ వచ్చింది కదా మొన్న మధ్య, అప్పుడెప్పుడో హైదరాబాద్లో వచ్చింది, కానీ పుణెకి లేట్గా వచ్చింది అది. సో నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు అది తెచ్చేసుకున్నాను. ఇంకా అదే వంటల్లో వేసేస్తున్నాను, అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఇది మార్నింగ్ ఇడ్లీలో కానీ స్టార్ట్ చేశాను, కానీ అనుకోకుండా ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉండి మేము డైరెక్ట్గా లంచే చేసాము, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయాల్సి వచ్చింది. సో మా నైబర్ వాళ్ళకు కూడా ఇచ్చాను, వాళ్ళకు కూడా చాలా నచ్చిందండి ఈ సాంబార్. ఇంకా మీకు నచ్చుతుందో లేదో తెలియాలంటే ఒక్కసారి మీరు ట్రై చేసేయాలి కదా. మరి ట్రై చేయాలంటే మీరు చేయాల్సిందల్లా ఫుల్ వీడియో చూసేసేయండి. కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఎలాగో మన ఇంట్లో ఉండనే ఉంటాయి, తయారు చేసేసేయండి. ఆగండి ఆగండి, subscribe కూడా చేసుకోండి ఒక్కసారి. subscribe చేసుకోవడం మర్చిపోయారంటే నా కష్టం అంతా వృధా అయిపోతుంది.
పక్క వాళ్ళు మన కోసం కష్టపడుతుంటే కొంచెమైనా కానీ మనం సపోర్ట్ చేయాలి కదండి. అండ్ మీరు సాంబార్ ఎలా చేస్తారో నాకు ఒకసారి కమెంట్స్లో చెప్పేసేయండి. చెప్పేసి చక్కగా సో ఇంకా చక్కగా వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసాక ఒక్కసారి కుక్కర్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించారంటే వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఉడికిపోతాయి. ఒకవేళ మీరు కనుక ఎక్కువ వెజిటేబుల్స్ యూస్ చేస్తున్నా, కొంచెం ఎక్కువ పప్పు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కానీ మీడియంలో పెట్టి ఒక 2 విజిల్స్ వరకు ఉడికించుకోండి. మీకు వెజిటేబుల్స్ ఏ కన్సిస్టెన్సీలో ఉండాలి అనే దాన్ని బట్టి ఉడికించుకుంటే బాగుంటుంది. కొంచెం సాల్ట్ అండ్ షుగర్ లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోండి. పులుపు బ్యాలెన్స్ అవ్వడానికి షుగర్ వేస్తే బాగుంటుంది. ఇంకా రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకోండి, subscribe చేసేసుకోండి. బాయ్.